వంగిపురం గ్రామం అండి. మా ఊర్లో నీటి సమస్య బా- బాగా ఇబ్బంది పడుతున్నారండి జనాలందరూ. ఇది పొలాలు పని చేసుకునే టైం అండి. ఆ, మూడు రోజులు ఇస్తే మూడు రోజులు క్లోజ్ చేసి ఉంటుందండి ప్లాంట్. మీరు అడగండి.
అదే.
తిమ్మాపురం, మేడవారిపాలెం, రాయపాడు రాయపాడు అంటే ఈయనని పంపించేశారు.
మేడవరపాలెం, రాయపాడు అసలు మమ్మల్ని ఈయనంటే ఈయనంటారు, ఇవ్వాలనేది కాదు.
పల్లపాడు, పుస్లూరు, ఈ పక్క చుట్టుపక్కల నాలుగు గ్రామాలకి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి.
నిన్న తిమ్మాపురం వెళ్తే మేము రామాకండి అని చెప్పారు.
ఒక రోజు ఇచ్చారండి, రెండో రోజు మేము ఇయ్యం రావద్దని చెప్పారండి.
మేడవరపాలెం కూడా రావద్దని చెప్పారు.
పనుల రోజులండి బాగా.
మేము కొద్దిగా ఎక్కువ పొలం వేస్తూ ఉంటామండి, మా కింద కూలీలు ఎక్కువ వస్తూ ఉంటారు, వాళ్ళకి నీళ్లు లేవు.
మునుపురుగులు అవన్నీ.
మేము ఐదారు క్యాన్లు వేసుకుని వెళ్తే మమ్మల్ని తిప్పంపించారు.
ఇది ఒకటేనండి. మళ్ళీ డ్రింకింగ్ వాటర్ కాదు, మళ్ళీ వాడుకునే నీళ్ళు కూడా టైంకి టైంకి వదలరండి. ఒక రోజు వదిలితే మూడు రోజులు వదలరు. కుళాయి కుళాయి వాటర్.
ఇప్పుడు అది పోయింది ఇది పోయింది అంటే ఒకసారి స్పేర్ పెట్టుకోవచ్చు. ఒకటి ఇది ఒక రోజుతో పోయేదే పని కాదు కదా. మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాంతం తాగుతూనే ఉండాలి. స్పేర్ ఒకటి పెట్టుకొని ఉంటే మార్చుకోవచ్చు, వెంటనే పని అయితే. ఏదైనా క్లీనింగ్ ఉంటే ఒక రోజుతో సరిపోయిద్ది. ఇంతకుముందు ఇల్లే కదా, ఇంతకుముందు చాలా మంది చేశారు, ఎవరు మేము కూడా చేస్తున్నాం. మా అయితే ఒక ఒకటి రోజు రెండు రోజులు అయిపోయింది. ఇన్ని రోజులా? సరే రిపేర్ వచ్చింది, ఇవాళ గేట్ ఇవాళ మూడు నాలుగు రోజులు అవుతుంది గేట్ క్లోజ్ చేసి, ఇవాళ గేట్ తీసింది. మూడు రోజులు ఏం చేశారు?
కొంతమంది గుళ్ళు ఉంటే కొంతమంది మన వాళ్ళు ఏం కావాలి?
మూడు రోజులు ఏం చేశారు వీళ్ళు? సరే.
రిపేర్లు వచ్చిన సంగతి సెక్రటరీ గారు కానీ సర్పంచ్ గారు మా దృష్టికి తీసుకురాలేదు. ఇప్పుడు తీసుకొచ్చారు కాబట్టి దాన్ని చూసి రిపేర్ చేయించి ఎమ్మటే ప్రజలందరికీ మంచినీరు ఇచ్చే ఏర్పాట్లు చేస్తాం. ఎక్కడైనా జరిగినప్పుడు సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి వాళ్ళపై చర్యలకి సిఫార్సు చేస్తాం. ఇట్లాంటి ఏదన్నా జరిగినప్పుడు తెలియకుండా చేస్తే మాత్రం డిపిఓ గారికి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి తీసుకుంటాం. అది.